Gaza మరణమంచుకు చేరింది. ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. శిబిరాల్లో ప్రజలకు 2 నెలలుగా ఆహారం అందడం లేదు. ఆహారం కోసం ఎదురు చూసి చూసి అలసిపోతున్నారు. ఎవరిని చూసినా ఎముకలు తేలిన శరీరాలే కనిపిస్తున్నాయి. ఏడవడానికి కాదు కదా, తిండి తినడానికి కూడా ఓపిక లేక జీవచ్ఛవాల్లా బతుకుతున్నారు. అక్కడి పరిస్థితుల గురించి తెలిసిన వారి హృదయాలు చలించిపోతున్నాయి. గాజా స్ట్రిప్లోని పిల్లలందరి పరిస్థితి ఇదే. పోషకాహార లోపం వేగంగా వ్యాపిస్తోంది. గాజా నగరంలో ఆకలి మరణాలు ఫిబ్రవరి నుంచి 4 రెట్లు పెరిగాయి. ప్రస్తుతం గాజాలో 5 లక్షల మంది తీవ్రమైన కరువుని ఎదుర్కొంటున్నారని WFP తెలిపింది. రాబోయే రోజుల్లో ఇది మరింత పెరుగుతుందని హెచ్చరించింది. గాజా గవర్నమెంట్ నుంచి డైర్ అల్ బలాహ్, ఖాన్ యూనిస్కి వ్యాపిస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. తినేందుకు తిండి లేక రోజులు తరబడి లక్షలాది మంది బతుకీడుస్తున్నారు. ఆకలి మరణాలు పెరుగుతున్నాయి. ఈ సమయంలో మానవతా సాయం అవసరమని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. కరువును ఆపాలందే, ప్రజల ప్రాణాలు కాపాడేందుకు కాల్పుల విరమణ, మానవతా సాయం అవసరమని సూచించింది. లేకపోతే సెప్టెంబర్ చివరి నాటికి గాజా స్ట్రిప్లో 7 లక్షల మంది కరువును ఎదుర్కొంటారని హెచ్చరించింది. రెండేళ్ల సంఘర్షణ ప్రజలను నిరాశ్రయులను చేస్తే మానవతా సాయంపై ఆంక్షలు ప్రజలను ఆకలితో అలమటించేలా చేస్తున్నాయి. అక్కడ ఆహారం దొరకడం లేదు. జులై మే నెలతో పోలిస్తే ప్రజలు రెట్టింపు సంఖ్యలో ఆకలితో అలమటిస్తున్నారు. గాజా నగరంలో ఆకలి కేకలు 3 రెట్లు పెరిగాయి. ప్రతి ముగ్గురులో ఒకరికి రోజుల తరబడి ఆహారం దొరకడం లేదు. దొరికిన కొద్ది మొత్తంలో పిల్లల కడుపు నింపి పెద్దలు పస్తులుంటున్నారు. పిల్లల్లో పోషకాహార లోపం వేగంగా పెరుగుతోంది. నలుగురిలో ఒకరు తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. అది అత్యంత ప్రాణాంతకం. వచ్చే జూన్ నాటికి పోషకాహార లోపం వల్ల మరణించే ప్రమాదం ఉన్న పిల్లల సంఖ్య 14,000 నుంచి 43,000కు పెరిగింది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో 98% పంట భూములు దెబ్బతిన్నాయి. వ్యవసాయం లేదు. ప్రతి 10 కుటుంబాల్లో 9 కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. జులై నుంచి గాజాలోకి వెళ్లే ఆహారం, సహాయ సామాగ్రి పెరిగింది. కానీ అవసరంతో పోలిస్తే అది చాలా తక్కువ. సహాయ ట్రక్కుల నుంచి ఆహారం దోచుకుంటున్నారు. వంట చేసుకోవడానికి నీళ్లు కూడా లేవంటే పరిస్థితిని ఊహించుకోవచ్చు. మనుషులు సృష్టించిన ఈ కరువు అవకాశమున్నా నివారించలేకపోవడం అన్నీ కలిసి గాజాను మరణ మంచులకు నెట్టేస్తోంది.